Hi to all, I'm your SK sir. మనం ఇదివరకు ఆల్రెడీ మొఘల్స్ టాపిక్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. దాంట్లో నేను బాబర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ప్రజెంట్ ఇప్పుడు నేను మీకు హుమాయూన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, ఒక ఫ్లోలో మీకు స్టడీ అనేది రావాలని అంటే నేను చెప్పేది ఏంటంటే, ముందు మీరు ఇక్కడ హుమాయూన్కు సంబంధించిన ఈ వీడియో కాకుండా ఫస్ట్ మొఘల్స్కి సంబంధించిన ఫస్ట్ టాపిక్కి సంబంధించిన వీడియోను చూసి అందులో బాబర్ గురించి తెలుసుకున్న తర్వాత తన సన్ హుమాయూన్ దగ్గరికి వస్తే బాగుంటుంది. Okay, let's go to the topic Humayun. యాక్చువల్గా హుమాయూన్ అసలు పేరు నాసిరుద్దీన్ మహమ్మద్. ఇది 2007, 2008 లాస్ట్గా వచ్చే వరకు 2010 వరకు ఈ యాక్చువల్ కింగ్స్ నేమ్స్ అడగడం జరుగుతూ ఉండేది. అంటే హుమాయూన్ అసలు పేరేంటి, బాబర్ అసలు పేరేంటి, అక్బర్ పూర్తి పేరేంటి, ఇలా అడిగేవారు. ప్రజెంట్ వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయడం లేదు, బట్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఓకే, అయితే ఇతని మీద ఒక అవగాహన రావాలంటే ఏ టైంలో రూలింగ్ చేశారనేది ఒకసారి చూస్తే మనం బాబర్ 1526 నుంచి 1530 వరకు రూల్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ప్రజెంట్ హుమాయూన్కి వచ్చేసరికి ఇతను 1530 టు 1556 వరకు రూల్ చేశాడు. ఓకే, ఇండియాకి north India, okay, south India ఇవి మనం కంపేర్ చేసుకుంటే నార్త్లో ఎక్కువగా రూల్ చేయడం జరిగింది. సౌత్లో ప్రాంతీయ ప్రాంతాలు కూడా ఎక్కువగా చలామణిలో ఉంటూ ఉండేవి. అండ్ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇతని హుమాయూన్ గుర్తుంచుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే 1530 టు 1556 దాకా ఏకధాటిగా ఇతను రూల్ చేయలేదు. అంటే 1530 నుంచి 56 వరకు రూల్ చేయలేదు. యాక్చువల్గా బాబర్ చనిపోగానే 1530 నుంచి 40 వరకు ఈయన రూల్ చేయడం జరిగింది. అంటే ఎన్ని ఇయర్స్ అక్కడ కంపేర్ చేసుకుంటే 10 ఇయర్స్ దాకా. అండ్ ఇక్కడ 1540 టు 55 అంటే ఎన్ని ఇయర్స్, 15 ఇయర్స్, అప్రాక్సిమేట్లీ 15 ఇయర్స్. 1530 నుంచి 40 మధ్యలో 10 సంవత్సరాలు రూల్ చేశాడు. ఓకే, తన తండ్రి బాబర్ నుంచి వచ్చినటువంటి పాలన రాజ్యాన్ని రూల్ చేయగలిగాడు 10 సంవత్సరాలు. 40 నుంచి 55 మధ్యలో ఉన్న ఈ టైంలో ఇతను తన రాజ్యాన్ని కోల్పోవాల్సి వచ్చింది. దేశదిమ్మరిగా జీవించడం జరిగింది. అంటే ఈ రాజ్యం నుంచి వేరే రాజ్యానికి వెళ్ళి అక్కడ కొంచెం కొన్ని సంవత్సరాలు బతికి అక్కడ హెల్ప్ అడగడం, వాళ్ళు నిరాకరించడం, మళ్ళీ అక్కడ నుంచి వేరే కాడికి వెళ్ళడం, అక్కడ తన రాజ్యాన్ని నేను మళ్ళీ హస్తగతం చేసుకోవాలని అనుకుంటున్నాను, మీరు హెల్ప్ చేయండి అని అంటే అక్కడ నిరాకరించడం, తర్వాత వేరే ప్రాంతానికి వెళ్ళడం, ఇలా ఇలా ట్రాన్స్ఫర్ అవుతూ అవుతూ ఇరాన్ దాకా వెళ్ళాల్సి వచ్చింది. ఈ ఫ్లోలోనే పక్క రాజ్యంలో ఉన్నప్పుడు ఇతని కొడుకు అక్బర్ కూడా జన్మించడం జరిగింది. అలాగే ఇతను ఇలా దేశదిమ్మరిగా తిరుగుతూ ఉంటే అక్బర్ గురించి ఎక్కువగా పట్టించుకోకపోవడం జరిగింది. అందుకే అక్బర్కు చదువు ఎక్కువగా అబ్బలేదు. ఇవన్నీ ఫ్లోలో మనం ఒకసారి చూసుకుంటూ వెళ్ళిపోతాం. ఓకే, ఇది ఓవరాల్. అంటే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి, మధ్యలో తన రాజ్యాన్ని కోల్పోయాడు. ఎన్ని సంవత్సరాలు, 15 ఇయర్స్ కోల్పోవాల్సి వచ్చింది. అండ్ 1555లో మళ్ళీ రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. బట్ ఇతను ఎంత అదృష్టవంతుడు అని అతని పేరు చెప్తున్నా కూడా దురదృష్టవంతుడు మనకు తెలుస్తుంది. ఎందుకు 1556లో చనిపోవడం జరిగింది అంటే రాజ్యాన్ని హస్తగతం చేసుకున్న ఒక ఇయరే ఇతను మళ్ళీ రూల్ చేసి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక విచిత్రమైన సంఘటన వల్ల నార్మల్ డెత్ కాకుండా ఒక యాక్సిడెంటల్ డెత్ వల్ల చనిపోవడం జరిగింది. ఎందుకు ఇలా డెత్ జరిగింది అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. ఒక ఫ్లో అనేది మనం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఓకే, యాక్చువల్గా హుమాయూన్ అంటే ఏంటి? బాబర్ ఇతను పుట్టగానే హుమాయూన్కి ఏం పేరు పెట్టాడంటే అదృష్టవంతుడు అని పేరు పెట్టడం జరిగింది. లక్కీ ఫెల్లో అని పేరు పెట్టడం జరిగింది. అంటే హుమాయూన్ అంటే మీనింగ్ ఏంటి? లక్కీ ఫెల్లో, అదృష్టవంతుడు. దీని మీద కూడా క్వశ్చన్స్ ఉంటాయి. హుమాయూన్ అంటే అర్థం ఏమిటి? అదృష్టవంతుడు, గుర్తుంచుకోండి. బట్ తన తండ్రి పెట్టిన, బాబర్ పెట్టిన పేరుకు ఇతని జీవితాన్ని పరిశీలించినట్టయితే అతని అవగాహనకు మనకు ఎక్కడా పొంతన అనేది ఉండదు. అంటే లక్కీ ఫెల్లో అని బాబర్ అతనికి పేరు పెట్టినా కూడా హుమాయూన్ అంటే అర్థం ఏంటి? లక్కీ ఫెల్లో, ఓకే, అదృష్టవంతుడు. ఆ పేరు పెట్టినా కూడా తన జీవితం మొత్తం మనం గమనించినట్టయితే ఎక్కడా లక్కీగా లేడు. ఎందుకు? రాజ్యం వచ్చిన 10 ఇయర్సే రూల్ చేసిండు, తర్వాత పాపం 15 ఇయర్స్ నానా అగచాట్లు పడ్డాడు. ఎట్లనో అట్లా అటు ఇటు ట్రై చేసి తన సొంత రాజ్యాన్ని తను మళ్ళీ హస్తగతం చేసుకున్నా కూడా రూల్ చేయగలిగింది ఎన్ని సంవత్సరాలు? 1 ఇయరే పాపం రూల్ చేయగలిగిండు. అంటే 15 ఇయర్స్ తర్వాత రాజ్యం హస్తగతమైందంటే ఇక్కడ మనం ఏం చెప్పాలి? నిజానికి ఇతను 100% లక్కీ ఫెల్లో అని చెప్పాలి. 15 సంవత్సరాలు తన రాజ్యాన్ని కోల్పోయి సైన్యం లేక ఏం లేక పక్క రాజ్యాల దగ్గర ఏంటి ఒక పాలకునిలాగా మిగిలిపోకుండా ఒక ఫ్రెండ్ లాగా ఉండిపోయి 15 సంవత్సరాల తర్వాత తిరిగి తన రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడంటే, అంటే ఇప్పుడు ప్రజెంట్ డేస్లో చూసుకుంటే 15 సంవత్సరాలు గ్యాప్ అని అంటే ఒక 10th class student అన్నట్టు. అంటే 15 సంవత్సరాలు వెళ్ళిపోయి ఇటు వచ్చేలోపు ఒక 10th చదివే స్టాండర్డ్ పిల్లాడు అతనికి ఉన్నట్టు మనం కంపేర్ చేసుకుంటే, అంటే అంత గ్యాప్ వచ్చింది. 15 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నా కూడా పాపం ఓన్లీ 1 ఇయర్ రూల్ చేశాడని నేను ఇంతకుముందు చెప్పాను. అంటే ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత రాజ్యం వచ్చింది అంటే లక్కీ ఫెలోనే, బట్ అన్లక్కీగా 1 ఇయర్ రూల్ చేసిండు, ఇంకా లక్కీ ఫెలో ఏముంది అక్కడ పాపం. అందుకే ఇతని జీవితాన్ని మొత్తం మనం గమనించినట్టయితే అదృష్టవంతుడు అనే పేరు కంటే ఇతను మొఘల్ హిస్టరీ మొత్తంలోనే అతి దురదృష్టవంతుడైన రాజుగా చెప్పుకోవచ్చు. ఓకే, అందుకు కారణాలు ఏంటి? ఇప్పుడు నేను ఒక కారణం చెప్పా. పాపం 15 సంవత్సరాల తర్వాత వచ్చినా కూడా 1 ఇయరే రూల్ చేసి చనిపోయాడు. ఆ చనిపోవడం కూడా వింతగా ఫన్నీగా అనిపిస్తుంది కొంతమందికి, అలా చనిపోవడం జరిగింది. అలా ఎలా చనిపోయాడో కూడా నేను చెప్తా. అండ్ ఇతని రూలింగ్ అప్పటి నుంచి కూడా నిరంతర యుద్ధాలు చేయడం జరిగింది ఆఫ్ఘన్స్తో. మధ్యలో ఇతనికి గట్టి పోటీ ఇచ్చిన ఆఫ్ఘన్ కింగ్ ఎవరంటే షేర్షా సూరి. అతని గురించి కూడా నేను కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా నెక్స్ట్ వచ్చేటువంటి స్లైడ్స్లో. ఓకే, నిరంతర యుద్ధాలు పాపం అతనికి తీరిక లేకుండా చేస్తాయి. అంటే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి? రాజైనా పేదవాడైనా, ఓకే, అడుక్కునేవాడైనా, ఆఖరికి అడుక్కునేవాడైనా, ఆ రాజ్యాన్ని పాలించేటువంటి గొప్పవాడైనా, ఓకే, ఇప్పుడు మన నార్మల్ స్లాంగ్లో చూసుకున్నట్టయితే ఒక సాటి ఓటర్ అయినా, 18 సంవత్సరాలు నిండినటువంటి ఒక గరీబీ ఫెలో అంటే పేదవాడైనా కూడా ఈ దేశాన్ని మొత్తం రూల్ చేస్తున్నటువంటి పిఎం, ప్రజెంట్ పిఎం ఎవరున్నారు మనకు? నరేంద్ర మోదీ అయినా ఎవరికి ఇండివిజువల్గా ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటూనే ఉంటాయి, గుర్తుంచుకోండి. ఓకే, హుమాయూన్ కూడా అలాంటి పాపం కష్టాలు నార్మల్ ఫెల్లో కంటే ఎక్కువ కష్టాలు పడ్డాడని చెప్పుకోవచ్చు. ఎంత మెంటల్ టార్చర్ ఉంటుంది చెప్పండి. 15 సంవత్సరాలు తన రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని ట్రై చేస్తున్నాడంటే 15 సంవత్సరాలలో అతనికి ఎక్కడన్నా ప్రశాంతత అనేది ఉందని చెప్పచ్చా? లేదు. నార్మల్గా బ్రతికిన ప్రజలు ప్రశాంతంగా బతికారని చెప్పుకోవచ్చు ఇతనితో కంపేర్ చేసుకుంటే. ఓకే, అతని మరణం కూడా నార్మల్గా జరగలేదని చెప్పాను, అదే ఎగ్జాంపుల్ నెక్స్ట్ స్లైడ్లో వస్తుంది. ఓకే, సారీ, నెక్స్ట్ 1555లో మళ్ళీ రాజ్యం హస్తగతం చేసుకున్నాడు. నేను ఫస్ట్ స్లైడ్లోనే మీకు చెప్పేశాను, తన రాజ్యం తనకు వచ్చేసింది. బట్ 1556లోనే చనిపోవడం జరిగింది. ఎలా చనిపోయాడు? అతని గ్రంథాలయం మెట్ల మీద నుంచి జారిపడి చనిపోయాడు. అయితే నిరంతర యుద్ధాల్లో మునిగిపోయినటువంటి మన హుమాయూన్, ఓకే, హుమాయూన్ ఎప్పుడు తీరిక దొరికినా కూడా గ్రంథాలయంలోకి వెళ్ళి బుక్స్ చదువుతూ ఉండేవాడు. అసలు ఈ ప్రపంచం ఏంటి, నా హోదా ఏంటి, నేను ఎక్కడుంటున్నాను, ఈ ప్రపంచం అంతా ఎలా సృష్టింపబడింది, అల్లాతోటి ఎలా నడపబడుతుంది, ఇలాంటివన్నీ సాంకేతికంగా కాకుండా మెంటల్గా స్పిరిచువల్గా ఆలోచనలలో పడిపోయి చదువుతూ ఉండేవాడు. అయితే రాజ్యం హస్తగతం చేసుకున్న 1 ఇయర్కి ఏమైంది, అలానే తన ఓన్ గ్రంథాలయం, తనకంటూ ఒక సపరేట్ గ్రంథాలయం ఉండేది, ఇదే ఆ గ్రంథాలయం. ఓకే, ఆ గ్రంథాలయంలోకి వెళ్ళి చదివి రిటర్న్ కిందికి వస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా మెట్ల మీద నుంచి జారి కింద పడి తీవ్ర గాయాలై కొన్ని రోజుల తర్వాత మంచం మీద పడి కొన్ని రోజుల తర్వాత చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది, ఆరోగ్యం విషమించి. అంటే టోటల్ మొఘల్ హిస్టరీ చూసినట్టయితే మనకు నార్మల్గా చెప్పాలంటే టోటల్ మొఘల్ హిస్టరీయే కాదు, ఇండియా మొత్తం కంపేర్ చేసి చెప్పినా కూడా ఒకే ఒక్క రాజు మెట్ల మీద నుంచి పడిపోయి చనిపోవడం జరిగింది. గ్రంథాలయం మెట్ల మీద నుంచి పడి చనిపోవడం జరిగింది. ఆ రాజు ఎవరు? హుమాయూన్. చాలా ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. గ్రూప్ 2 ఎగ్జామ్స్లో కూడా చాలా చాలా రిపీటెడ్గా అడిగారు. 2003 నుంచి చూసుకున్నట్టయితే చాలా చాలా ఏపీపీఎస్ కండక్ట్ చేసిన గ్రూప్ 2, గ్రూప్ 3, అలాగే రైల్వే ఎగ్జామ్స్ అయినా కానివ్వండి, సెంట్రల్ ఎగ్జామ్స్ అయినా కానివ్వండి, అంతెందుకు చాలా ఐఏఎస్ ఎగ్జామ్స్లో కూడా అడగడం జరిగింది. ఏ మొఘల్ ఎంపరర్ తన ఓన్ లైబ్రరీ స్టెప్స్ నుంచి ఫాల్ అయి కింద పడిపోయి చనిపోవడం జరిగింది, హుమాయూన్, గుర్తుంచుకోండి. సారీ, నెక్స్ట్ అయితే నేను ముందే చెప్పాను 15 ఇయర్స్ రాజ్యం కోల్పోవడానికి కారణం ఏంటి? ఒక రాజు, ఎవరతని? షేర్షా సూర్. ఓకేనా, ఈయన ఆఫ్ఘాన్కి సంబంధించినటువంటి ఆఫ్ఘాన్ జాతీయుడు. ఇతని చేతిలో బీహార్, బెంగాల్ ఉండేవి. యాక్చువల్గా ఇతను నిజానికి చెప్పినట్టయితే మనం చెప్పుకున్నట్టయితే చాలా గొప్ప రాజు షేర్షా సూర్ గురించి. ఎందుకు అతను అంత గొప్ప రాజు అంటే నేను ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ప్రజల్ని చాలా బాగా చూసుకునేవాడు, ఓకే, మిగతా వాళ్ళతోటి కంపేర్ చేస్తే గొప్పవాడు.
చాలా ధైర్యవంతుడు. మందుగుండు సామాన్ తోటి, అంటే మనం ఇప్పుడు మందుగుండు సామాన్ను ఫిల్ చేసి గుండుతోటి గోడలను బద్దలు కొట్టేటువంటి ఫిరంగులను మనం చూస్తూ ఉంటాం. ఇతను ఓన్గా నడుపుతూ ఉండేవాడు. ఎవరు? ఈ షేర్షా సూర్ అనే పర్సన్. ఓకేనా? అయితే ఇతను చాలా గొప్పవాడు, యోధుడు, సైనికుడు. చిన్న స్టేజ్ నుంచి డెవలప్ అయ్యి ఒక పెద్ద కింగ్ అయ్యాడు. ఇతను అదును చూసుకొని హుమాయూన్ దగ్గర నుంచి రాజ్యం గుంజుకోవడం జరిగింది. చాలా గొప్ప పాలకుడు. అసలు అలాంటి మొఘల్ ఎంపరర్ దగ్గర నుంచి తన రాజ్యాన్ని మొత్తం ఇతను సింగిల్ హ్యాండ్ తోటి హస్తగతం చేసుకున్నాడంటే ఇతని బల పరాక్రమాలు మనకు ఎలాంటివో అర్థమవుతున్నాయి. ఓకేనా? అయితే 1537లో చునార్ యుద్ధం జరిగింది. ఎవరికి? హుమాయూన్కు, షేర్షా సూర్కు. ఈ యుద్ధాలు అంతగా ఇంపార్టెంట్ కాదు, బిట్ వైజ్గా అడిగే క్వశ్చన్స్లో ఇవి అంత ఇంపార్టెంట్ కాదు. ఓకే, షేర్షా సూర్ అనే నేమ్ ఇంపార్టెంట్. ఏ రాజు వల్ల హుమాయూన్ 15 years తన రాజ్యాన్ని కోల్పోయాల్సి వచ్చింది? ఇది డెప్త్గా అడిగే క్వశ్చన్. ఎవరు? షేర్షా సూరి సూర్. ఓకే, సూరి అన్న సూర్ అన్న ఒకటే. కొన్ని పుస్తకాలలో షేర్షా సూరి అని ఉంది. అయితే ఈ 1537 యుద్ధంలో షేర్షా ఓటమి పాలై డబ్బు పరిహారంగా హుమాయూన్కి ఇచ్చాడని కొన్ని పుస్తకాల్లో ఉంది. అకాడమీ పుస్తకాల్లో దాదాపు ఇలానే ఉంది. చాలా పుస్తకాలలో ఏముందనంటే హుమాయూనే ఓడిపోయాడని ఉంది. ఓకే, బట్ మీరు ప్రిఫర్ చేయాల్సింది ఏంటి? షేర్షా సూరి మాత్రమే ఓడిపోయాడు, అతడు డబ్బు పరిహారంగా చెల్లించాడు ఫస్ట్ యుద్ధంలో, చునార్ యుద్ధంలో. 1539లో చౌసా యుద్ధం జరిగింది, హుమాయూన్ ఓడిపోయాడు, యుద్ధ భూమి నుంచి పరారి అంటే పారిపోవడం జరిగింది. ఓకే, అండ్ 1540లో మళ్ళీ యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఏమైందంటే హుమాయూన్ ఓటమి పాలయ్యి మొఘల్ పాలన తాత్కాలికంగా అంతమొందింది. తాత్కాలికం అంటే ఏంటి? టెంపరీగా. ఓకేనా? నేను ఇంతకుముందు చెప్పా 15 years gap వచ్చింది అనేది. ఆ 15 years gap ఎక్కడ వచ్చింది? ఈ 1540 దగ్గర వచ్చింది. అంటే 1540 to 1555 మధ్యలో 15 years gap వచ్చింది. నేను ఏం చెప్పా? 1555లో మళ్ళీ రాజ్యం హస్తగతమైందని అన్నా. 1540లో పోతే 1555లో మళ్ళీ రాజ్యం హస్తగతమైందంటే ఎన్ని ఇయర్స్ వచ్చింది మధ్యలో గ్యాప్? 15 years వచ్చింది. తాత్కాలికంగా బ్రేక్ పడిపోయింది. ఎవరి వల్ల? షేర్షా సూరితో జరిగిన కనౌజ్ యుద్ధం వల్ల 1540లో జరిగింది. ఈ యుద్ధాలు అంతగా ఇంపార్టెంట్ కాదు, ఒక ఫ్లోలో ఉంటుందనేది మీకు ఎగ్జాంపుల్గా చెప్పా. ఎలా ఎలా అంటే వీళ్ళకు స్టార్టింగ్ నుంచి వైరం ఉందా? ఎక్కడి నుంచి వైరం స్టార్ట్ అయింది అంటే యుద్ధాలు చేసుకోవడం స్టార్ట్ అయింది వీళ్ళిద్దరి మధ్య. 1537 నుంచి శత్రుత్వం అప్పుడు స్టార్ట్ అయింది. 1540లో హస్తగతం, 3 ఇయర్స్లోనే దాదాపుగా హస్తగతం చేసుకోవడానికి ఎన్నో స్కెచెస్ వేసి షేర్షా సూర్ తన చేతిలోకి తెచ్చుకోవడం జరిగింది. ఓకే, అయితే ఈ ట్రావెల్ చేస్తున్న టైంలోనే నేను చెప్పాను 1540లో రాజ్యం వెళ్ళిపోయింది, చేతిలో నుంచి జారిపోయింది హుమాయూన్ చేతిలో నుంచి. ఇతను ట్రావెల్ చేస్తూ చేస్తూ అమర్కోట్ చేరుకున్నాడు. అమర్కోట్లో తలదాచుకున్నప్పుడు, ఓకే, నార్మల్గా చెప్పాలంటే పాకిస్తాన్ ఏరియా సరౌండింగ్స్లో ఉంటుంది ఈ అమర్కోట్. ఆ ఏరియా అనుకోండి, ఇప్పుడు ప్రజెంట్ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఈ ఏరియాలో ఉంది ఇప్పుడు అమర్కోట్ ఏరియా చూసుకున్నట్టయితే, ఆ బార్డర్లో, ఇండియా బార్డర్ టైంలో. అయితే ఈ టైంలో ఇలా తలదాచుకుంటున్నప్పుడు అంటే పారిపోయిండు, వేరే రాజ్యంలోకి వెళ్ళిండు, అమర్కోట్కి వెళ్ళిండు. అక్కడ ఆ రాజు దగ్గర తలదాచుకుంటున్నప్పుడు 1540లో ఆ 2 years తర్వాత అక్కడ తలదాచుకుంటున్న టైంలో 2 years తర్వాత హుమాయూన్ భార్య హమీదా బాను బేగం, ఈమె హమీదా బాను బేగం అక్బర్కు జన్మనిచ్చింది. ఓకే, అయితే ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అక్బర్కు సంబంధించింది ఎక్కడ అక్బర్ జన్మించాడు, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు గ్రూప్ 2 ఎగ్జామ్స్లోనే 3 times అడగడం జరిగింది. గ్రూప్ 3లో లెక్కే లేదు, దాదాపు నాకు తెలిసి 7-8 times అడగడం జరిగింది. ఓకే, ఇది బేస్లో బట్ డెప్త్గా చూసుకున్నట్టయితే అవసరమైన పాయింట్. అక్బర్ జన్మస్థానం ఎక్కడ? అమర్కోట్. ఇదే అమర్కోట్. ఆ కోట అనేది నేను మీకు ఎగ్జాంపుల్గా ఇచ్చా. ఓకే, అక్బర్ చక్రవర్తి గుర్తుంచుకోండి. హమీదా బాను బేగం అనేది తల్లి పేరు అవసరం లేదు, ఎప్పుడూ అడగలేదు. కాకపోతే గుర్తుంచుకోవాల్సింది ఏంటి, అది ఒక ఫ్లో ఉంటుందని తల్లిదండ్రుల గురించి చెప్తూ ఉంటాను నేను నార్మల్గా. అక్బర్ జన్మస్థానం ఏంటి? అమర్కోట్. అంటే అక్కడ తలదాచుకుంటున్నప్పుడు అక్బర్ జన్మించడం జరిగింది. అయితే అక్బర్కి నార్మల్గా చెప్పాలంటే చదువు ఎక్కువగా అబ్బలేదు. ఎందుకు అబ్బలేదు? అక్బర్ను అమర్కోట్లో జన్మించినా కూడా ఇతని తండ్రి తల్లి ఏం చేశారు, ఇతనికి దూరంగా ఉంటూ ఉండేవారు. అంటే దేశదిమ్మరుగులో తిరుగుతూ ఎక్కడ టైం దొరికితే ఇక్కడ నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ అమర్కోట్లో ఉన్న విషయం షేర్షా సూరికి తెలియగానే ఇతను ఏం చేసేవాడు, అమర్కోట్కు రాయబారం పంపేవాడు, వాళ్ళకి ఆశ్రయం ఇస్తే బాగుండదు అని, అలా బెదిరించినట్టుగా, నేను యుద్ధానికి వస్తా అన్నట్టుగా, ఇలాంటివి శత్రుత్వాల వల్ల భయాలుండి వీళ్ళు ఏం చేసేవారు, ఇక్కడ ఎక్కువ కాలం ఉండద్దు నువ్వు వెళ్ళిపోవాలని రిక్వెస్ట్ చేసేవారు. అక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్ వేరే ప్లేస్ ఇలా తిరుగుతూ ఉంటే కొడుకును పట్టుకొని తిరగడం ఇష్టం లేక కొడుకును ఎవరో ఒకరి ఆధ్వర్యంలో వదిలేసి వెళ్తూ ఉండేవారు. ఓకేనా? ఇలా ఉంటున్న టైంలో తలదాచుకోవడానికే కష్టమవుతున్న టైంలో చదువు సంధ్యలు ఎలా అబ్బుతాయి చెప్పండి. బట్ ఎన్నో కొన్ని యుద్ధ విద్యలు అయితే నేర్చుకున్నాడు. ఆ పాయింట్స్ మనకు అక్బర్ టాపిక్ చెప్పేటప్పుడు నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ప్రజెంట్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటి, అక్బర్ జన్మస్థానం అమర్కోట్. దీని గురించి కొంచెం డెప్త్గా చెప్తా, ఎందుకంటే ఈ పిక్టోరికల్గా మీకు చాలామంది ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. దాని గురించి ఒకసారి చూసినట్టయితే మీరు అమర్కోట్ ఏరియాకి వెళ్ళినప్పుడు ఈ ప్లేస్లో అక్బర్ జన్మించాడు. ఎంత ట్రాజెడీ చూడండి. అతను గొప్ప చక్రవర్తి అని అందరికీ తెలుసు. ఒకసారి చుట్టూ చూడండి, ఏమన్నా ఏరియా ఉందా? మొత్తం చెట్లు చెదలు పుట్టలు. ఇప్పుడే అది అలా ఉందంటే ఆ రోజుల్లో ఎలా ఉండేది. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈ చిన్న మందిరంలోనే ఈ మధ్యలో అక్బర్ తల్లి అతనికి జన్మనివ్వడం జరిగింది. ఓకే, చుట్టూ కట్టెలు వేశారో అప్పుడు ఏం వేశారో సంబంధం లేదు. ఇలాంటి చిన్న ప్రదేశంలో ఒక గొప్ప చక్రవర్తి పుట్టాడు, గుర్తుంచుకోండి. అంటే మన పుట్టుకలు మరణాలు మన దగ్గర మన చేతుల్లో ఉండవు. మధ్యలో మనం రూల్ చేసే టైం అయినా మనం అనుభవించే విలాసాలైనా మన చేతిలో ఉంటాయి. ఓకేనా? మన రాజ్యాన్ని మనం హస్తగతం చేసుకోవడం మన నార్మల్ పీపుల్ చేతికి వచ్చే వరకు పుట్టుక మరణాలు మన చేతిలో ఉండవు. బట్ మధ్యలో ఉన్న టైం అంతా నీ చేతిలోనే ఉంటుంది. నీ భవిష్యత్ అయినా నీ పాస్ట్ అయినా నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు మలుచుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు డబ్బు లేనివాడిగా బిల్గేట్స్ కానీ చాలామంది డబ్బున్న వాళ్ళు కానీ చెప్పేటువంటి సామెతలు ఏంటంటే, పేదవాడిగా పుట్టడం తప్పు నీది కాదు. బిల్గేట్స్ ఒకనొక టైంలో చెప్పినట్టున్నాడు, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, బట్ అదే పేదవాడిగా చనిపోవడం నీ తప్పు. అలాంటిదే ఇక్కడ కూడా ఇంత చిన్న మందిరంలో పుట్టినటువంటి అక్బర్ ఎంత గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించడం మనం ఇదివరకే చాలాసార్లు విన్నాం. అక్బర్ బీర్బల్ కథల్లోనైనా కూడా, లేకపోతే జోధా అక్బర్ లాంటి సినిమాల్లో కూడా మనం చాలా చూస్తూ ఉంటాం. ఓకే, అయితే అతను ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అనేది ఇక్కడ దీనికి ముందే పిక్టోరికల్గా రాసి పెడుతూ ఉంటారు. మనం వేయి స్తంభాల గుడివైనా, కాకతీయులైనా, లేకపోతే విజయవాడ టెంపుల్ అయినా, ఎక్కడికైనా ఇలాంటి ప్లేసెస్కి పోతే ముందు మనకు ఒక బోర్డు పెట్టి సో అండ్ సో దీనికి ఉన్నటువంటి చరిత్ర అని రాసినట్టే ఇదే ఆ బోర్డు. ఇక్కడ పుట్టాడు అనడానికి ఇక్కడ నిదర్శనంగా ఆ ఫ్లో మొత్తం రాయడం జరిగింది. హుమాయూన్ ఈ టైంలో ఈ టైంలో ఇలా తిరుగుతున్న సమయంలో అమర్కోట్లోని ఈ ప్రాంతంలో ఈ చిన్న మందిరంలో అక్బర్ పుట్టడం జరిగిందని ఇది పిక్టోరికల్గా రాసి పెట్టి ఉంటుంది. ఓకే, ఇదే ఆ చిన్న ప్లేస్ గుర్తుంచుకోండి. అంటే అంత పెద్ద గొప్ప చక్రవర్తి ఇలాంటి చిన్న ప్లేస్లో పుట్టాడు. ఓకే, ఎక్కడ ఏరియా అనేది ఇంపార్టెంట్, అమర్కోట్. అయితే హుమాయూన్ ఇరాన్ వెళ్ళిపోయిండు, 42లో మన అక్బర్ పుట్టేసిండు. అయితే హుమాయూన్ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత యాక్చువల్గా వీళ్ళు సున్నీకి సంబంధించిన వాళ్ళు, బట్ ఇరాన్కి వెళ్ళిపోయిన తర్వాత షియా మతం తీసుకుంటేనే నీకు ఇక్కడ నేను ఆశ్రయం ఇస్తానని అక్కడ ఉన్నటువంటి చక్రవర్తి చెప్పడం జరిగింది. ఓకేనా? ఈ ఇరాన్ను అప్పుడు రూల్ చేస్తున్నటువంటి వంశం సఫవిద్ వంశం. ఆ టైంలో మేబీ పాలకుడు షా తమస్ప్. ఇక్కడ నేను వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వలేదు, ఎందుకంటే మీకు అది ఎసెన్షియల్ కాదు. ఓకే, బట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒక పాయింట్ ఏంటంటే, ఇవి కూడా గ్రూప్ 2 లెవెల్ వాటిలలో అడగడానికి స్కోప్ లేదు. సున్నీ నుంచి షియా మతం స్వీకరించాడు ఇరాన్ వెళ్ళిపోయినప్పుడు. ఓకే, గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటి, హుమాయూన్ సున్నీ తెగకు సంబంధించిన వాళ్ళని నేను బాబర్ టైంలో చెప్పాను, బాబర్ సున్నీ మతానికి సంబంధించిన వాడని. ఇక్కడ మరి హుమాయూన్ కూడా ఏమవ్వాలి, సున్నీ మతానికి సంబంధించిన వాడే అయ్యాలి. బట్ ఇరాన్ వెళ్ళినప్పుడు పరిస్థితుల ప్రభావంలో షియా తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకు? ఇరాన్లో ఉన్నటువంటి చక్రవర్తి నువ్వు షియా మతం తీసుకుంటేనే నీకు ఆశ్రయం ఇస్తానన్నాడు. అంటే మతాన్ని పరిస్థితులకు తగ్గట్టుగా వీళ్ళు కూడా కన్వర్ట్ అవుతూ వచ్చారు. ఓకే, రెండు ఇస్లాంకి సంబంధించినవే, రెండు అల్లాకు సంబంధించినవే చూసుకున్నా కూడా అంటే అవసరం, అక్కడ అవసరం అనేది ఎలాంటివైనా చేస్తూ ఉంటుంది. ఓకే, షియా మతాన్ని స్వీకరించడం జరిగింది. అయితే చెప్పాను 1540లో కోల్పోవడం జరిగింది. 1540 to 45 మధ్యలో మాత్రమే షేర్షా సూర్ రూల్ చేయడం జరిగింది. ఇతని గురించి కూడా క్లాస్ చెప్తే దాదాపు 40 minutes అవుతుంది. అయితే ఇతని గొప్పతనం ఒకే ఒకటి చెప్తాను నేను, ఎందుకంటే ఇది కూడా కొన్నిసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది షేర్షా సూర్ గురించి. పట్టా వ్యవస్థను ప్రవేశపెట్టిన పర్సన్ షేర్షా సూర్. ఇప్పుడు మనం నార్మల్గా అప్పుడు ఆ రోజులలో చూసుకున్నట్టయితే ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలో కొన్ని ఎకరాలు ఒక పర్సన్ ఏం చేస్తూ ఉంటాడు, రైతు దున్నుకుంటూ ఉంటాడు. అయితే అప్పుడు ఏంటి, గట్లు వేసుకొని ఆ గట్టు వరకే నాది, ఈ గట్టు వరకు నీది అని ఉండేది. రాతపూర్వకంగా రాసుకునే వాళ్ళు కాదు. ఎన్ని ఎకరాలలో పండిస్తున్నాడో కరెక్ట్గా రాజుకు తెలిసేది కాదు. ఈయన ఏం చేశాడు, పట్టా వ్యవస్థ ప్రవేశపెట్టాడు.
ఇప్పుడు కూడా మనకు పట్టాలు ఇస్తుంటారు రైతులు. అంటే ఆ టైంలో 1540లో ప్రవేశపెట్టిన పట్టా వ్యవస్థ ఇప్పటికీ గట్టి పునాదిగా ఉందంటే షేర్షా సూర్ ప్రభావం ఎంతగా ఉందో చెప్పాలి. అంటే అతను ప్రవేశపెట్టిన పట్టా వ్యవస్థ అంత పకడ్బందీగా ఉంది. తర్వాత వచ్చిన ప్రతి రాజు కూడా, ఇతని తర్వాత వచ్చిన ప్రతి రాజు కూడా, ఆఖరికి హుమాయూన్ కూడా మళ్ళీ తన రాజ్యాన్ని తిరిగి హస్తగతం చేసుకున్నాక ఈ పద్ధతి ఏదో బాగుంది, మనకు లెక్క ప్రతి ఎకరానికి ప్రతి గజానికి కూడా తెలుస్తుంది, ఎంత పండిస్తున్నారు, ఎంత ట్యాక్స్ వస్తుందో ఈజీ అయిపోతుంది చెప్పుకోవడానికి అని అనుసరించడం జరిగింది. అంటే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి, రైతులకు పట్టా వ్యవస్థ ప్రవేశపెట్టింది రైతు భూములకి ఎవరు? షేర్షా సూర్. రెండో పాయింట్ ఏంటి, రైతుకు భూమిపై యాజమాన్య హక్కులు కూడా కల్పించిన పత్రం ఏంటి? ఈ పట్టా వ్యవస్థ. ఓకే, సారీ. అయితే ఇక్కడ ఒకసారి చూడండి, Sher Shah Suri the tiger lord అని ఒక బుక్ రాయడం జరిగింది, రిజ్వాన్ వస్తి. అతను పాలించింది 5 ఇయర్సే, కానీ అతను చేసిన చేంజెస్ అనేవి ట్రెమండోస్. అసలు చెప్పుకోవడానికి మళ్ళీ ఒక క్లాస్ చెప్పుకోవచ్చు, బట్ మనం డిస్కస్ చేసేది మొఘల్స్ గురించి. మధ్యలో ఒక 15 ఇయర్స్ వంశం అనేది చేంజ్ అయింది, మొఘల్స్ పోయి సూరి వంశానికి సంబంధించిన వాళ్ళు వచ్చారు. ఇతని గురించి ఒక చిన్న పాయింట్స్ మీకు చెప్పడం జరిగింది. ఇతను వెళ్ళిపోయాడు, ఇస్లాం షా సూర్ వచ్చేసిండు, అతని తర్వాత పర్సన్ సూర్ వంశానికి చెందినవాడు, తన కొడుకు. తర్వాత వచ్చింది సికిందర్ సూర్, ఇతను బలహీన రాజు. మరి సార్ ఇక్కడ మీరు చూస్తే ఎంగేజ్ల పర్సన్ లానే ఉన్నాడు, మరి 5 ఇయర్స్కే ఎందుకు చనిపోయిండు సార్ అన్నాను. ఎందుకు 5 ఇయర్స్కే చనిపోయిండు అంటే, ఇంకో రాజ్యాన్ని హస్తగతం చేసుకునే టైంలో ఇతను, నేను ముందే చెప్పా ఫిరంగి యోధుడని, అంటే ఫిరంగిలు నింపేసి కోట గోడలు పగలగొట్టడంలో ధీరుడు, ఇతన్ని మించిన చాకచక్యంగా వ్యవహరించేవారు, తెలివితోటి వ్యవహరించేవారు వేరే పర్సన్ లేడని మీకు ఎక్స్ప్లెయిన్ చేశా. ఇతను అలానే ఒక కోట గోడను కూల్చే టైంలో ఫిరంగి లోడ్ చేసినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా అది స్పాట్లో పేలిపోయింది. ఫిరంగి అనేది అన్ఎక్స్పెక్టెడ్గా స్పాట్లో అతను ఫిల్ చేస్తా అంటేనే పేలిపోయింది. ఈ ఫిల్ చేస్తా అంటే పేలిపోవడం వల్ల తీవ్ర గాయాలై చనిపోవడం జరిగింది. తర్వాత ఇస్లాం షా సూర్ వచ్చాడు. ఈయన తర్వాత 53 to 55 only 2 years rule చేసింది సికిందర్ సూర్. బట్ ఇతను బలహీనమైన రాజు, అంత ధైర్యవంతుడు కాదు. దీన్ని ఆసరాగా చేసుకొని ఏం చేశాడు మన హుమాయూన్ ఇరాన్ చక్రవర్తి హెల్ప్ తోటి కొంతమంది సైనికులను తీసుకొని వచ్చి 55లో సికిందర్ లోడి ఈ సికిందర్ సూర్ని, ఓకేనా, ఓడించి దీనికి గాను కాందహార్ను ఇరాన్ చక్రవర్తికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. సికిందర్ సూర్ ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, లోడి కాదు, సికిందర్ సూర్. ఓకే, సికిందర్ సూర్, ఇది అచ్చు తప్పు. అంటే తన రాజ్యాన్ని తను తిరిగి పొందేశాడు. బట్ ఇరాన్ చక్రవర్తి ఏం చేశాడు, ఆశ్రయం ఇవ్వడానికేమో మతం మార్చుకోమన్నాడు, అండ్ నీకు సైన్యం ఇస్తా బట్ నాకు ఏదో ఒకటి కావాలి, హెల్ప్ చేయాలి నువ్వు అని అంటే ఏం కావాలి అని మన హుమాయూన్ అడగగానే ఏం చెప్పాడు, నాకు కాందహార్ ఏరియా కావాలి అని అన్నాడు. కాందహార్ ఏరియా గురించి కూడా నేను బాబర్ టైంలో మీకు డిస్కస్ చేయడం జరిగింది. ఓకేనా. ఈ కాందహార్ ఎందుకు కావాలి, అందులో నుంచి వచ్చే పన్నులు అలా ఉండేవి, అంత ఆర్థికంగా హెల్ప్ చేస్తూ ఉండేది కాందహార్ ఏరియా. ఓకే, గుర్తుంచుకోండి. అంటే హుమాయూన్ మళ్ళీ రిటర్న్ వచ్చేసిండు. బట్ వచ్చాక 1 ఇయర్కే చనిపోయాడని చెప్పుకున్నాం. నెక్స్ట్ హుమాయూన్ నామా. ఓకే, హుమాయూన్ నామా అంటే ఏంటి? Humayun autobiography. Okay, the history of Humayun అంటే అతని గురించి మొత్తం చెప్పడం జరిగింది ఈ బుక్లో. బట్ ఇది రాసింది ఎవరు? బాబర్ నామా రాసింది ఎవరు? మనం చెప్పుకున్నాం, బాబరే రాశాడని చెప్పుకున్నాం. కానీ ఇక్కడ హుమాయూన్ నామా, హుమాయూన్ ఆటోబయోగ్రఫీ రాసింది మాత్రం హుమాయూన్ కాదు. ఎవరు రాశారు? బాబర్ కూతురు, హుమాయూన్ సోదరి. అంటే హుమాయూన్ సోదరి అంటే ఎవరు? సిస్టర్. ఓకే, హుమాయూన్ సిస్టర్ గుల్బదన్ బేగం రాయడం జరిగింది. ఇది ఈ ట్రిక్ అప్లై చేసే క్వశ్చన్. ఎందుకు మనం నార్మల్గా ఎవరి ఆటోబయోగ్రఫీ వాళ్ళు రాస్తూ ఉంటాం, ఓకేనా? ఎవరి ఆటోబయోగ్రఫీ వాళ్ళు రాస్తూ ఉంటాం. బట్ కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో వీళ్ళకి రాయడానికి టైం ఉండకనో లేకపోతే రాయడం ఇంట్రెస్ట్ లేకనో వాళ్ళ చుట్టూ ఉన్న పర్సన్స్ రాస్తూ ఉంటారు. ఒకటి ఫాదర్ అయినా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సానియా మీర్జా గురించి ఎవరు రాశారు? అతని ఫాదర్ రాశాడు. ఇక్కడ కూడా అలాంటివే. అంటే వాళ్ళకు టైం ఉండకనో ఇంట్రెస్ట్ లేకనో వదిలేస్తే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళ హిస్టరీ గురించి రాస్తూ ఉంటారు. అలాంటిది బాబర్ తనది తాను రాసుకున్నా కూడా హుమాయూన్కు అంత టైం లేక పాప నిరంతరం యుద్ధాలలోనే మునిగిపోయిండు. 1 ఇయర్ రూల్ చేసినా కూడా మళ్ళీ 56లో చనిపోయిండు. ఇక్కడ ఎక్కడుంది అతనికి రాయడానికి టైం? అతను ఎక్స్పెక్ట్ చేస్తాడా నేను అలా పడి చనిపోతానని? తెలియదు కదా. నార్మల్గా ముసలి ఏజ్కి వచ్చిన తర్వాత, ఓల్డ్ ఏజ్కి వచ్చిన తర్వాత కూర్చొని తీరిగ్గా రాస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అతనికి అలాంటి భాగ్యం కూడా లేదు. అందుకే ఇతను చనిపోయిన తర్వాత గుల్బదన్ బేగం అతని మీద బుక్ రాయడం జరిగింది. ఓకేనా? చనిపోయిన తర్వాత రాసింది గుల్బదన్ బేగం రాసింది, గుర్తుంచుకోండి. హుమాయూన్ నామా రాసింది ఎవరు? Gulbadan Begum. Okay, that's it. ఇదే హుమాయూన్కు సంబంధించినటువంటి class. Thanks for learning and subscribe to my channel for more updates. If you like the video, share with your friends. Please help us and support us.